బాగున్నారా? సో ఈ వారం మొత్తం అక్టోబర్ 21 నుంచి ఈ వారం మొత్తం పోలీస్ కమెమరేషన్ డే కింద, అంటే ఎవరైతే పోలీస్లో వాళ్ళు ఉద్యోగం చేసేటప్పుడు లైన్ ఆఫ్ డ్యూటీలో ఎవరైతే చనిపోతారో, సో వాళ్ళ యొక్క త్యాగాన్ని మనం గుర్తు తెచ్చుకుంటూ మనం బ్లడ్ డొనేషన్, అలాగే candle rally, cycle marches and ఇంకా వేరే వేరే సోషల్ యాక్టివిటీ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈరోజు కూడా కెరమెరిలో పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి, అట్లనే మెడికల్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మనం బ్లడ్ డొనేషన్ కండక్ట్ చేస్తున్నాము. సో బ్లడ్ అనేది ఒక మనిషికి చాలా ఇంపార్టెంట్ అనమాట. సో చాలాసార్లు ఏమవుతుందంటే బ్లడ్ బ్యాంక్స్లో బ్లడ్ ఉండదు. ఎందుకంటే బ్లడ్ అనేది చాలా రకాలు ఉంటుంది. ఏబీ నెగిటివ్ ఉంటుంది, ఏ నెగిటివ్ ఉంటుంది, ఏ పాజిటివ్ ఉంటుంది, బి పాజిటివ్ ఉంటుంది. అండ్ ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క రకమైన రక్తం ఉంటుంది. సో యాక్సిడెంట్ అయినప్పుడు ఏమవుతుందంటే మీ బ్లడ్ అనేది బాడీలోంచి వెళ్ళిపోతుంది. సో వెళ్ళిపోయినప్పుడు ఇమీడియట్గా ఆ మనిషికి ఉన్న బ్లడ్ మాత్రమే ఎక్కియాల్సి వస్తుంది. సో అది కనుక దొరకలేదు అనుకోండి, మనం ఆపరేషన్ చేసినా కూడా లాభం లేదన్నమాట. సో ఇవి ఎప్పటికప్పుడు బ్లడ్ బ్యాంక్లో బ్లడ్ అనేది రెడీగా ఉంటే బ్లడ్ ఇమీడియట్గా ఎక్కించినప్పుడు ఆపరేషన్ చేసి ఆ మనిషిని బ్రతికిచ్చే ఉపాయం ఉంటుంది. సో బ్లడ్ అనేది బేసిక్ అనమాట. ఒక వెహికల్కి ఫ్యూయల్ ఎట్లనో ఒక మనిషికి కూడా బ్లడ్ కూడా అలాగే చాలా ఇంపార్టెంట్. అండ్ మన బాడీలో ఏమవుతుందంటే బ్లడ్ అనేది ప్రతి 3 to 4 మంత్స్కి, 3 నుంచి 4 నెలలకు ఒకసారి కొత్త బ్లడ్ అనేది వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మీరు ఒకసారి బ్లడ్ డొనేషన్ చేసిన తర్వాత అదే బ్లడ్ మీకు ఇమీడియట్గా 3 నెలల్లో రికవరీ అయిపోతుంది అనమాట. సో కాబట్టి బ్లడ్ డొనేషన్ చేయడం అనేది ప్రతి ఒక్కరూ అది ఒక సేవలాగా భావించాలి. అండ్ రెగ్యులర్గా బ్లడ్ కూడా డొనేట్ చేస్తూ ఉండాలి. కాకపోతే దీంట్లో ఏంటంటే ఒక 2 కండిషన్స్ ఉంటాయి. బ్లడ్ డొనేషన్ చేసేటప్పుడు ఏంటంటే నెంబర్ 1, 24 అవర్స్ నుంచి 48 అవర్స్ వరకు మద్యం తాగి ఉండకూడదు. ఎందుకంటే ఒకవేళ ఆల్కహాల్ తీసుకొని ఉంటే ఆ బ్లడ్లో కూడా ఆల్కహాల్ ఉంటుంది. సో ఎవరైనా ఆల్కహాల్ కనుక తీసుకొని ఉంటే వాళ్ళు బ్లడ్ ఇవ్వడానికి పనికిరాదు. అది నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే కొన్ని జబ్బులు ఉంటాయి, అర్థమైందా, కొన్ని డిసీజెస్ ఉంటాయి. సో అవి బ్లడ్లోనే ఉంటాయి అన్నమాట. సో అలా ఉన్న వాళ్ళు కూడా అది ఒకవేళ వాళ్ళకి ఉంది తెలిస్తే మీరు బ్లడ్ డొనేషన్ చేయొద్దు. బట్ ఈ 2 పారామీటర్స్ కాకుండా, ఓకేనా, మీరు కనుక బ్లడ్ డొనేషన్ చేస్తే అది మీరు చేసేది సంఘ సేవ. సో మీరు ఇక్కడ అందరూ వచ్చింది you are a part of social service కోసం వచ్చారు. అండ్ ఇక్కడికి వచ్చినందుకు thank you. And ఇక్కడికి వచ్చిన మెడికల్ డిపార్ట్మెంట్కి అలాగే పోలీస్ సిబ్బందికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.